సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం గజ్వేల్ పట్టణవాసి చింతల కృష్ణకు ఆదివారం రోజున హైదరాబాద్లోని బషీర్బాగ్లోని సమాచార హక్కు చట్టం సాధన కమిటీ కార్యవర్గంలో చింతల కృష్ణకు తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నామని సమాచార హక్కు చట్టం సాధన కమిటీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు డాక్టర్ చంటి ముదిరాజ్, రాష్ట్ర అధ్యక్షులు సూరా స్రవంతులు తెలిపారు. ఈ సందర్భంగా తెలంగాణ సమాచార హక్కు చట్టం సాధన కమిటీ కార్యదర్శి చింతల కృష్ణ మాట్లాడుతూ రాష్ట్రంలో సమాచార హక్కు పూర్తి స్థాయిలో అమలు కావడం లేదని, ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారుల నుంచి సహకారం లభించడం లేదన్నారు.
రావడం అనేది ఇది గొప్ప అవకాశం. మనం అందరం వినియోగించుకుందాం, మనం ముందుకెళ్దాం. అలాగే కమిటీలు అనేవి మెయిన్గా కావాలి, మనం చేద్దాం, ముందు ముందుకెళ్దాం. మీకు అనేది ఏ సమస్య ఉన్నా కానీ మన దృష్టికి తీసుకురండి. మల్లం వెంకటేశం గారు కానీ, రాష్ట్ర అధ్యక్షులు కానీ, మన స్టేట్ కమిటీ ప్రతి ఒక్కరు మీకు ఇరవై నాలుగు గంటలు ఎక్కడ ప్రాబ్లం ఉన్నా స్పందిస్తారు. అలాగే ఇంకొకటి, మనకి మన పిల్లలకి కానీ మన వాళ్ళకి కానీ private hospitals, private schools, private కాలేజెస్లో మనకి సపరేట్గా మనకి మినిమం థర్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అనేది వస్తుంది. అది మనం మాట్లాడతాము.